హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ ఫ్రై అండ్ పప్పు ఎలా అయితే చేస్తానో కాంపిటీషన్లో చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్గా చూడండి, ఈ చేపలు అయితే ఫస్ట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేనైతే చూస్తున్నారు కదా, అవైతే క్లీన్ చేసి పెట్టడం అంటే ఓన్లీ వాటర్తో నేను క్లీన్ చేస్తాను. అవైతే ఏమి కూడా నేను కటింగ్ చేయను ఫ్రెండ్స్, అది కటింగ్ చేయను. అండ్ అది పొలుసు ఉంది కదా, అది కూడా నేను క్లీన్ చేయను. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళు అలాగే తింటారు. వాటిని ఫ్రై అన్నాను. ఫ్రై అయితే ఇది ఏంటంటే ఫ్రై పెనంలో కాల్చడం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను ఎలా అయితే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసి ఫస్ట్గా అయితే నేను సాల్ట్ వేసుకున్నాను, వాటర్తో క్లీన్ చేసుకున్నాను. సాల్ట్ అండ్ నేను నిమ్మకాయ రసం వేసుకుంటాను. దానికి తగినంత సాల్ట్ అయితే ఫ్రెండ్స్, సాల్ట్ అండ్ నిమ్మకాయ చాలా అంటే చాలా ఎక్కువగా వేస్తాను. ఎందుకంటే అవి నేనేమి ఓపెన్ చేయలేదు కదా, దాని గురించి లోపలికి ఈ సాల్ట్ అండ్ లెమన్ ఫీవర్ అన్నది లోపలికి పీల్చుకుంటుంది ఫ్రెండ్స్. నేను అలాగా కలిపేసి బాగా నేను ఒక 1 అవర్ అలా పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఓపెన్ చేసి క్లీన్ చేసింది అయితే వెంటనే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లో అది ఫీవర్ అన్నది పట్టుకుంటుంది. ఇదైతే అలా కాదు కాబట్టి నేను 1 అవర్ పక్కన పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి 1 అవర్ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు నేను రెడీ చేసుకున్న సాస్ ఏదైతే ఉందో ఆ సాస్ నేను చేపలకి పట్టించుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ క్లిప్ అయితే నేను మిస్ అయింది. పట్టించుకుని నేను అవి ఇప్పుడు ఇంచుమించు ఒక 1 అవర్ 2 అవర్స్ నేను అవి పక్కన పెట్టేసుకుంటాను. అవైతే నేను పక్కన పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇప్పుడు చూడండి 2 అవర్స్ తర్వాత తీసుకుని నేను ఆ చేపల్ని ఏ రకంగా అయితే నేను కాలుస్తున్నాను అన్నది చూడండి. ఇదైతే ఆయిల్ అయితే ఇవ్వం ఫ్రెండ్స్ కాల్చడానికి, జస్ట్ పెనం పెట్టి మనం ఇంటి దగ్గర అయితే ఆ పెనం అన్నది దోశలకి లేదా మినపట్టులకి వాటికి మనం ఉపయోగించుకుంటాం. ఎక్కడైతే చేపలు కాల్చడానికి పెనాన్ని ఉపయోగిస్తున్నాను. ఫన్నీగా ఉంది కదా ఫ్రెండ్స్. <laughs> ఓకే, అవి నేను ఎలా కాలుస్తున్నాను అన్నది చూడండి.
వీళ్ళైతే అలాగే తింటారు. చాలామంది నన్ను వాళ్ళ వంటలు ఎందుకు తినవు, డైలీ నీసే ఉంటుంది కదా అని అంటారు. నేను ఎందుకు తిన్నంటే దీని గురించి ఫ్రెండ్స్. అది సరిగ్గా క్లీనింగ్ ఉండదు మనకి. నాకు వచ్చినప్పటికీ క్లీన్ చేసిందే ఒకటికి 10-15 సార్లు క్లీన్ చేస్తాను. అలాంటిది అస్సలు ఏమి క్లీన్ చేయకుండా, చేప అన్నది ఓపెన్ చేయకుండా, వేస్ట్ తీయకుండా ఇలా కాల్చి కింద తినడం అన్నది నాకు నచ్చదు. నాకే కాదు, I mean మన తెలుగు వాళ్ళకి ఎవ్వరికి కూడా ఇలా తినడం నచ్చదు. చూసారు కదా ఫ్రెండ్స్, చేపలు అయితే నేను అన్నీ కూడా కాల్చి పెట్టేసుకున్నాను. అది రెడీ అయ్యాక ఈ విధంగా అయితే తయారైపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళైతే ఈ రకంగా చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు చూడండి. పప్పుకు కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయలు, టమాటా, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా సాస్ అండ్ కొత్తిమీర, కావలసిన మసాలా దినుసు, పసుపు, మిరియాల పౌడర్, గరం మసాలా, ఎర్ర కందిపప్పు, ఆయిల్, అది నెయ్యి ఫ్రెండ్స్, నెయ్యి అయితే వేస్తాను, ఇలాగే ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ చేసుకున్నాను. ముందుగా నేను చూడండి కావాల్సిన పెనం పెట్టుకున్నాను, కావలసినంత ఆయిల్ వేసుకున్నాను. సేమ్ పప్పు మనకులాగా అయితే నేను ప్రిపేర్ చేయను ఫ్రెండ్స్, ఇక్కడ డిఫరెంట్గా చేస్తాను. ముందుగా ఉల్లిపాయలు అయితే నేను ఫ్రై చేసుకున్నాను బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, యాడ్ చేసుకున్నాక అది బాగా బ్రౌన్ కలర్కి వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ముందుగా నేను టమాటా సాస్ ఏదైతే ఉందో నేను అది వేసుకున్నాను. తగినంత టమాటా సాస్ అయితే నేను వేసుకుంటున్నాను చూడండి. అది కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా కలిసింది అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా కలుపుకోవాలి. ఇలా అయితే మట్టికి పప్పు అనేది చాలా బాగుంటుంది. ఈ రకంగా ట్రై చేస్తే చూడండి, ఉప్పు, పసుపు, మిరియాల పౌడర్, గరం మసాలా పౌడర్ చూసారు కదా ఫ్రెండ్స్, అవి అయితే యాడ్ చేసుకుని బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక చూడండి, ఇప్పుడే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎర్ర కందిపప్పుని నేను కడిగి నానబెట్టుకున్న దాన్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా కలిపి కొంచెం వాటర్ అయితే ఉంటుంది, ఆ వాటర్ మగ్గిపోయేదాకా కూడా ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు కావలసినంత వాటర్ని యాడ్ చేసుకున్నాను. కావలసినంత వాటర్ని యాడ్ చేసుకున్నాక నేను మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా అయితే ఉడుకుతుందో అది అలా ఉడకనివ్వాలి. నేనైతే మళ్ళీ మూత పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కందిపప్పు అన్నది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. పప్పు అన్నది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను అలాగే ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి కూడా నేను రెడీ చేసుకుంటాను చూసుకోండి. ఈ పప్పు అయితే నేను వేరే బౌల్లో అయితే నేను వేసుకుంటాను. చూడండి ఎలా ఉడికింది ఏంటన్నది నేను 1కి 2 సార్లు కలుపుకుని చూసుకున్నాను. ఇదైతే మట్టుకు టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి నేను ఏమి ఉపయోగిస్తాను అన్నది చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ముందుగా మళ్ళీ ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టాక దాంట్లో కావాల్సినంత ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు అన్నది ఏది కూడా తినరు కదా ఫ్రెండ్స్. ఎండుమిరగాయలు ఒక్కొక్కసారి యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి యాడ్ చేయను నేను ఎండుమిరగాయలు. అది బాగా ఫ్రై అయిపోయాక అది తాలింపు వేసేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, తాలింపు వేసుకున్నాక అలా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. చేపలు అయితే మనం ఆ రకంగా ట్రై చేయము, కానీ క్లీన్ చేసుకుని ఆ రకంగా ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్లీన్ చేసాక. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్.